ప్రియ దేవుని జనాంగమా, ఈ దినాల్లో చాలామంది ప్రభుని విశ్వసించి కూడా ప్రభు యొక్క కార్యాలు ఎరగని వారిగా ఉంటూ ఉన్నారు. కొన్నిసార్లు వారికి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఏ చిన్న సమస్య వచ్చినా వారు ప్రభు పైన సనిగేవారుగాను, తోటి వారి పట్ల సనిగేవారుగా ఉంటూ ఉన్నారు. అలాగనే ఇశ్రాయేలును నడిపిస్తున్న మోషే మరి అరణ్య యాత్రలో ఉన్నప్పుడు షూరు అరణ్యంకి వచ్చినప్పుడు అక్కడ వారికి ఒక చేదు అనుభవం ఎదురవుతూ వచ్చింది. వారంతా కూడా దాహం చేత అల్లాడిపోతూ ఉన్నప్పుడు వారికి మారా ఎదురైనప్పుడు వారు ఆ నీటిని త్రాగలేకపోయినారు. మారా నీరు బహు చేదుగా ఉన్నవి. అప్పుడు వారు మోషే పైనను దేవుని పైన సనగటం ప్రారంభించారు. మోషే ఆ విషయంలో దేవుని ప్రార్థించినప్పుడు ఆ ప్రక్కనే దేవుడు సిద్ధపరిచినటువంటి ఒక చెట్టు చూపించి ఆ చెట్టును అందులో వేయమన్నప్పుడు మోషే ఆ చెట్టును తీసి అందులో వేసినప్పుడు మారా నీరు మధురముగా మారిపోతూ వచ్చాయి. అందుకని ప్రసంగిలో రాస్తాడు, దేని కాలమందు అది చక్కగా పనిచేయుటకు.